news81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్లో గల రెడ్డి ఫంక్షన్ హాలులో అట్టహాసంగా శనివారం ప్రారంభమైన మహాభారత నవాహినిక ప్రవచన జ్ఞాన యజ్ఞం ఈరోజు రెండవ రోజుకు చేరింది. విశ్వ కళ్యాణార్థం జరుగుతున్న ప్రవచన కార్యక్రమం శృంగేరి శారదా పీఠం ఆస్థాన పండితులు, ప్రవచన నిధి, సనాతన ధర్మ సవ్యసాచి డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారిచే అత్యంత వైభవంగా సాగిపోతుంది. మహాభారతంలోని పాత్రలు వివరిస్తూ వేద వ్యాసుడు రాసిన స్క్రిప్ట్, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ఏ డైరెక్టర్ కూడా చేయలేడని, నిజజీవితంలోని సంఘటనలే మహాభారత కథ అని, మహాభారతంలోని ప్రతి భూమిక మానవ జీవితానికి వర్తిస్తుందని అన్నారు. మన వృక్షాలను కల్ప వృక్షాలుగా అభివర్ణిస్తూ దుర్యోధనుడు అనే అధర్మ వృక్షానికి కాండం అనే కర్ణుడు, కొమ్మలు శకుని, పూలు పండ్లు దుశాసనాదులని, ధర్మమయమైన మరో వృక్షం యుధిష్ఠిరుడని, కొమ్మలు భీముడని, అర్జునుడు కాండమని, ఫలపుష్పాలు నకుల సహదేవులుగా అభివర్ణిస్తూ హృదయాలకు హత్తుకునే విధంగా ప్రవచనాలు సాగాయని సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం అన్నారు. ప్రతి హిందువు హిందూ ధర్మాన్ని పాటించాలని, హిందూ ధర్మ పరిరక్షణకు పూనుకోవాలని శాస్త్రి గారు పిలుపునిచ్చారు. ఈనాటి కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ ముఖ్యాతిథిగా పాల్గొని శాస్త్రి గారిచే ప్రసాదం అందుకున్నారు. ప్రముఖ వైద్యులు భీమనాతిని శంకర్, కాల్వ వెంకట్రాజి రెడ్డిలు ఈనాటి కార్యక్రమంలో పాల్గొనగా, పలువురు ప్రముఖులు చెట్ల చంద్రశేఖర్, శీల శ్రీనివాస్, మారకైలాసం, కోటగిరి శ్రవణ్ కుమార్, భువనగిరి రామనారాయణ, ముసిపట్ల దేవేందర్, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కార్యక్రమానంతరం మహా అన్నప్రసాద వితరణ జరిగింది. 75 మంది సత్యసాయి సేవాసమితి జగిత్యాల సభ్యులు అన్నప్రసాద వితరణలో సేవలందిస్తున్నారు.
ఇది భారత శబ్దానికి అర్థం. భాయా ప్రతిభాయాం రతాః భారతాః. మహాప్రతిభయందు రతులైనటువంటి వారు ఎవరో వారు భారతీయులు. అంటే వీళ్ళు ఎక్కడైనా మీకు భోగంలో రతులైన వారు, కామంలో రతులైన వారు అని చెప్పారా? చెప్పరు. అసలు మన దేశానికి ఇటువంటిది లేదు. అందుకే నా దేశం కర్మభూమి, నా దేశం దివ్యధాత్రి, నా దేశం సుందరధాత్రి, నా దేశం జగత్తును నిలిపే దేశం, నా దేశం ప్రపంచాన్ని నిలిపే దేశం, నా దేశం సర్వ మానవాళి శ్రేయస్సునిచ్చే దేశం. అందుకే 196 దేశాలు, 4782 మతాలు అన్నింటినీ కలిపి చిట్ట చివరికి సృష్టి ముగిసే రోజున హిమాలయ శిఖరముల మీద ఎగిరేటువంటి త్రివర్ణ పతాకం ఏమిటి అంటే మేరా భారత్ మహాన్. అది నా దేశం. గర్వపడు ఇక్కడ పుట్టినందుకు, గర్వపడు ఇక్కడ బ్రతుకుతున్నందుకు, గర్వపడు ఈ నేల గాలి పీలుస్తున్నందుకు, గర్వపడు ఈ జగత్తు యందు పెరుగుతున్నందుకు. వెళ్ళు, సంపాదించు అమెరికా, డబ్బు తీసుకొని ఇండియా. నేను ఈ మధ్యకాలంలో 3 నెలలు ఉన్నా. నేను వెళ్ళి మీరు అడగొచ్చు, మీరు ఎందుకు పోయారు, మీకేం పని, పైసలు సరిపోతులేవా ఇక్కడ? మీరు అడగొచ్చు, ఎందుకంటే ఇది సోషల్ ప్లాట్ఫామ్. ఎందుకంటే చెప్పేవాడికి అడిగేవాడు ఉంటేనే మేము గర్వించగలుగుతాం, మీరు గర్వించగలుగుతారు. అడగంటే ఎందుకు అంటే పోయింది సంపాదన కోసం కాదు. నేను చాలా మంది తల్లిదండ్రుల ఆవేదనను చూచి, చాలా మంది తల్లిదండ్రులు నాకు చెప్పుకుంటే, నేను యావత్తు మొత్తం అమెరికాలో మొన్న 3 నెలలు 16 రాష్ట్రాల్లో ప్రవచనాలు చెబితే, ఈ 16 రాష్ట్రాల్లో నన్ను ఎవరెవరైతే కలిశారో మన వాళ్ళు వాళ్ళందరికీ చెవుల్లో సీసం పోసినట్టుగా చెప్పినటువంటి మాటలు ఏమిటంటే, come back, come back, come back, మీరు వచ్చేయండి. ఎవరికి వచ్చేయండి అని చెప్పారు? అక్కడ డబ్బు సంపాదించిన వాళ్ళందరినీ వచ్చేయండి చాలు. ఎందుకంటే మా తాతగారు చెప్పినట్టుగా చాలించుకుంటే చాలుతుంది, తీరించుకుంటే తీరుతుంది, అంతే. చాలించుకున్నావా వచ్చి. మరి ఎవరైనా వచ్చారా? ఓ ఇద్దరు వచ్చారు, దండం పెట్టుకుంటారు. ఓ ఇద్దరైనా వచ్చారు. నిరాశపడాలి. మన ప్రయత్నంలో నిరాశపడేది లేదు. నిరాశపడితే ఈ పని గ్రహించలేదు. పొద్దున్న లేస్తే నన్ను నిరాశపరిచే ప్రపంచమే నా చుట్టూ ఉంటుంది. కానీ నిరాశపడుతూ ఉంటే ఒక్క పని నేను చేయలేను. అందుకే అక్కడ చాలా మంది చెల్లులు ఉంటారు, మనం ఎందుకు వాళ్ళు ఉంటాం అని చెప్పేవాడు ఉంటాడు. కొంతమంది చూస్తూ చెప్పేవాళ్ళు ఉంటారు, ఇలా చాలా మంది ఉంటారు. కానీ శరీర దార్ఢ్యాలు మనం పట్టించుకోనక్కర్లే. మనం ఏది చెయ్యాలనుకున్నామో అది చేసే ఈ భూమి నుంచి బయటికి వెళ్ళిపోవాలి. ఈ జగత్తును ఏదో ఇచ్చి మనం ఇక్కడి నుంచి భూమి నుంచి వెళ్ళాలి. అది మా తాతలు చెప్పారు, మా గురువులు చెప్పారు. చూడండి, అద్భుతమైన మాట. నత్ర సూర్యో భాతి సర్వమిదం విభాతి సర్వమిదం.
చెప్పినటువంటి మాటలు. ఈ జగత్తును ఏ జ్యోతి వెలిగిస్తోంది, ఏ జగత్తును ఏ జ్యోతి ప్రకాశింపచేస్తోంది అంటే ఒక మహాజ్యోతి, ఒక శివనారాయణ జ్యోతి. అందుకే శాంతి పర్వంలో శ్వేతదీప నారాయణీయ వృత్తాంతంలో దాన్ని చెప్పారు. అదే అక్కడ ఉన్నాడే వాసుదేవ జ్యోతి, ఆయనే జ్యోతి. అందుకే జ్ఞానులు ఎప్పుడు కూడా జ్ఞానస్వరూపాన్ని పరమాత్మగా చెప్తారు, తేజస్వరూపంగా చెబుతారు. అట్టి విజ్ఞాన జ్యోతే కురుపాండవ కథ ధర్మ తత్వ నీతి కావ్య సర్వలక్ష్య సంగ్రహ ఇతిహాస ఇన్ని వస్తాయి. అందుకే మహాభారత జ్ఞాన జ్యోతి. అందుకే వ్యాసుల వారు ఛాలెంజ్ చేశారు. వ్యాసుడు చేసిన ఛాలెంజ్ ఏంటి? ఇంకెవరికి ఛాలెంజ్ చేయలే. ప్రపంచంలో ఏ సాహిత్య గ్రంథంలో, ఏ మత గ్రంథంలో లేని దేవి. అసలు మిగతావి గ్రంథాలు చెప్పుకుంటారు పాపం, తీస్తే ఎన్ని తప్పులో. ఒక్క తప్పు చూపించండి, ఒక్క లోపం చూపించండి. లోపాన్ని చూపించే వాళ్ళు ఉన్నారు ఎవరు? నా చిన్నప్పటి నుంచి చూస్తున్న ఎర్ర కండువా వేసుకున్నటువంటి కమ్యూనిస్టులు. వ్యాసుడు అలా ఎందుకు రాశాడు? నీ మొహం. మోక్షే చ భరతర్షభ ధర్మే మోక్షమిచ్చత జయో కామ విషయంలో కానీ, మోక్షే చ మోక్ష విషయంలో కానీ, యదిహాస్తి ఏదైతే ఈ గ్రంథంలో చెప్పబడ్డదో, ఏదైతే ఈ గ్రంథమునందు ఆవిష్కృతమైందో అది యన్నేహాస్తి జయం కలిగిస్తుంది. కాబట్టి ఈ గ్రంథము పేరు జయము. దేని మీద జయం? రాక్షసత్వం మీద జయం, పైశాచికత్వం మీద జయం, అధర్మం మీద జయం, సంకుచిత స్వభావం మీద జయం. మించి జరుగుతున్నాడు మన ఈ ఈశ్వరుడు. అబ్బా, వర్ణమాలలో కూడా ధర్మమే. ఇంక చెప్పండి, పోయింది. అమ్మ ఇన్స్టాగ్రామ్ లో మాత్రమే కనిపిస్తోంది, అమ్మ యాక్సెంచర్ లో కనిపిస్తోంది, అమ్మ ఇన్ఫోసిస్ లో కనిపిస్తోంది, అమ్మ ఇంట్లో కనిపించడం లేదు. ఇంకేం కావాలి?
కానీ అమ్మ ఇంట్లో ఒకటి మొదటి పర్వం ఆది పర్వం, రెండవ పర్వం సభా పర్వం, మూడవ పర్వం అరణ్య పర్వం, నాలుగవ పర్వం విరాట పర్వం, 5 ఉద్యోగం, 6 భీష్మ పర్వం, 7 ద్రోణ పర్వం, 8 కర్ణ పర్వం, 9 శల్య పర్వం, 10 సౌప్తిక పర్వం, 11 స్త్రీ పర్వం, 12 శాంతి పర్వం, 13 అనుశాసనిక పర్వం, 14 అశ్వమేధ పర్వం, 15 ఆశ్రమవాస పర్వం, 16 మౌసల పర్వం, 17 మహాప్రస్థాన పర్వం, 18 స్వర్గారోహణ పర్వం, 19 ఖిల పర్వము అంటాం. 18 లెక్క, 19వది ఖిల పర్వము అంటారు, దాని పేరే హరివంశము అన్నాడు. ఇక్కడ మొత్తం సభాపర్వంలో 2 ఆశ్వాసములు, అరణ్య పర్వంలో 7 ఆశ్వాసములు. ఇలా లెక్క పెడుతూ పోతే ఆది పర్వంలో 18 ఉపపర్వములు, సభాపర్వంలో 9 ఉపపర్వములు, అరణ్య పర్వంలో 16 ఉపపర్వములు, విరాట పర్వంలో 4 ఉపపర్వములు, ఉద్యోగ పర్వంలో 11 ఉపపర్వములు. ఇలా లెక్క పెడితే మొత్తం కలిపి మనకు 100 ఉపపర్వములు, 1,05,000 శ్లోకాలు, 63 ఆశ్వాసములతో మహాభారత గ్రంథం వ్యాసుడు రచించాడు. పితృలోకంలో చెప్పడానికి దేవయుడిని, గరుడ గంధర్వ యక్షలోకంలో చెప్పడానికి తన కుమారుడైన శుకుడిని, సర్పలోకంలో చెప్పడానికి సుమంతుడిని, మరి మానవలోకంలో చెప్పడానికి వైశంపాయనుడిని నియమించడం జరిగింది. ఇంత పెద్ద ప్రణాళిక చూడండి, అంటే దీని వెనక ఎంత కష్టం ఉంది చూడండి. మహాభారతంలో మొత్తం యుద్ధం. ఈ మహాయుద్ధంలో పాండవ పక్షంలో 7 అక్షౌహిణులు, కౌరవ పక్షంలో 11 అక్షౌహిణులు. ఈ 11 + 7 18 ఎక్కడ కొట్లాడారు? శమంత పంచకము అనే ప్రదేశంలో 18 రోజుల పాటు ఒకరిని ఒకరు చంపుకొని 18 అక్షౌహిణీల సైన్యం మరణించారు. అనగా వెంటనే సూతుల వారిని వీరందరూ శౌనకాది ఋషులు అడిగారు, స్వామి శమంత పంచకం అంటే ఏంటి? శమంత పంచకం అనే ప్లేస్ ఎక్కడ? పూర్వకాలంలో కొట్టుకోవడానికి కూడా ఒక ప్లేస్ తీసుకున్నాడు. అందుకే రామరావణ యుద్ధం సముద్ర తీరంలో జరిగింది. ఆ కాలంలో వానరులు వీరు అక్కడ కొట్టుకున్నారు. మహాభారత యుద్ధం ఊరికి బయట ఒక గ్రౌండ్ పెట్టి కొట్లాడుకున్నారు. మరి కలియుగం మన ఇల్లే, ఇంట్లోనే.
మా సేవ ఎంతనో మీ సేవ.
మాకు కూడా మేము కూడా సర్వీస్ చేయాలనుకుంటున్నాం.
మీరు ఏ లేదు
అల్లలేక.
నమస్తే.